ఈ ఒక్కలే కాకుండా మీతోటి అయ్యేన్ని కనీస బాధ్యత ఈ పది రోజులు ఇదే పెట్టుకోండి దయచేసి. బాగున్నావా
టికెట్ ఎవరికి కన్ఫర్మ్ అయింది అసలు?
అన్న? పార్టీ ఆదేశానుసారము పోయి టీఆర్ఎస్ పార్టీకి చేసి రమ్మన్నారు.
kcr ఎవరికి ఇస్తే వాళ్ళకి
టీఆర్ఎస్ పార్టీ కొరకు హండ్రెడ్ పర్సెంట్ గుర్తు, కారు గుర్తు, వ్యక్తులు ఎవరైనా కానీ
కారు గుర్తు అంతే.
అంతే.
మీకెరిక మాకెరికే అందరికి ప్రజలకు ఎరికే. దయచేసి క్యాండిడేట్ ముఖ్యం కాదు ఇక్కడ, క్యాండిడేట్ ముఖ్యం ఎప్పుడు వాళ్ళు డిక్లేర్ చేసిన తర్వాత. ఇప్పటి వరకు డిక్లేర్ కాలేదు. దయచేసి అభిమానంతో మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్కి, మీ వెల్వేషర్స్కి కాదు.
ఇంకా క్యాండిడేట్ ఎవరు క్లియర్ కాలేదా?
అయితే దయచేసి కారు గుర్తు మీద ఓటేయమని చెప్పండి. మీరు పైసలు ఏ విధంగా తీసుకొని అందులో వేసుకుంటారో మీ బాధ్యత కనీసం.
నేను ఇంట్లో కూర్చున్నా చెప్తానన్నా, ఏముంది అలా.
ఎందుకంటే మీరు పెద్ద బట్టల షాప్ కాబట్టి వచ్చే కస్టమర్లకు మీరు చెప్తే ఒక్కరు పోయి వాళ్ళ కుటుంబ సభ్యులను మార్చినా కానీ దయచేసి మనకు మెజార్టీ పెరుగుతుంది. పైసలు తీసుకొని ఏ విధంగానైతే మనం సామానిస్తామో దయచేసి ఎలక్షన్ల దాకా ఒక ఊత పదం పెట్టుకో.
క్యాండిడేట్ తర్వాత టీఆర్ఎస్ క్యాండిడేట్ సూటబుల్ క్యాండిడేట్ కావాలి.
ఓట్లాట, ఓట్ ఏం లేదు, ఓట్లాట, కారు గుర్తు, కారు గుర్తు. నా మాటింటావా బాబు? కారు గుర్తు నూరు రూపాయలైనా వెళ్తుంది, ఐదు వందలు వెళ్తుంది, యాభై రూపాయలైనా వెళ్తుంది.
హరీష్ రావు ఉండే
పైసా ప్రధానము, ఓటు ప్రధానము. దయచేసి ఓటు బ్యాంకును కాపాడండి. దుబ్బాక అభివృద్ధి పదంలో నడవాలంటే హరీష్ రావు గారి నా మాటినే ఇనే దండం పెడితేనే నీ దయనే కోపానికి దాకు.
నా క్లాస్మేట్ నా క్లాస్మేట్ kcr హరీష్ రావు రారా పోరాని సీరియల్ ఉండు. ఇప్పుడు ఏం చెప్పాలి నీకు?
ఓకే అయితే బాబు నా మాటిని, మేము సిద్దిపేటకి సిద్దిపేటకి వెళ్ళి వచ్చినాం.
ఇప్పుడు దగ్గర వాళ్ళు నువ్వు ఎందుకు బాధపడతావు అన్నాడు
ఎందుకని వచ్చినాం? ఆతురత కొద్దీ టీఆర్ఎస్ పార్టీని గెలిపించాలనే అభిప్రాయంతో
ఏ పర్లే పర్లే.
జంబో గ్లాసులు లేరా?
ఇట్లాగా వచ్చినాం. అమ్మకు చెప్పు, అందరికి చెప్పు, మనోళ్ళందరికీ చెప్పు, కారు గుర్తుకు ఓటేయమని చెప్పు.
పెన్షన్ వస్తుంది కానీ మొన్న పదివేలు వచ్చినాయి కదా, ఇంకా రాలే.
ఇక ఈ కప్పులు ఎన్ని ఉన్నాయో అన్ని అంతమంది పది మంది పెరగాలి. ఒక్క కప్పుకు పది మంది పెరగాలి.
పెరుగుతారు. ఆ మంచి పని చేసినాం.
ఆయన పేరు,
నేను దుబ్బాకలు ఉన్నా.
ఆయన ఒకవేళ ఉన్నా కానీ ఆయన్ని తీసేస్తాడు. పేరు కొడుకు వాళ్ళ కొడుకు.
పార్టీ కారు గుర్తు మీద ఓటేపించే బాధ్యత నీది. కనీసం నువ్వు ఒక నలుగురికి చెప్తే ఆ నలుగురు పదహారు మందికి చెప్తారు, వాళ్ళు ముప్పై మందికి చెప్తారు. అన్న మెజార్టీ కొరకే తిరుగుతున్నాం, గెలుస్తామని అందరికి ఎరికే, టీఆర్ఎస్ అధికారంలో అందరికి ఎరికే. సిద్దిపేట డెవలప్ ఎందుకైంది? హరీష్ రావు గారు జయంగా. హరీష్ రావు సిద్ది మన దుబ్బాకను దత్త తీసుకునే కార్యక్రమం చేపడతా ఉన్నాడు. దయచేసి మీరు అందరూ తోడ్పడించండి. ఓకేనా? మీ పేరు? బాబాజీ గారు. దయచేసి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రోజు నువ్వు వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు ఓట్లు అట కదా ఎటేస్తారు అని చెప్పి గెలికి ఖచ్చితంగా ఏపించే బాధ్యత కారు మీద నీది. ఉప ఎన్నికల సందర్భంగా సిద్దిపేట నుండి దుబ్బాకు రావడం జరిగింది. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కానీ టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మరి అనివార్య కారణాల వల్ల వచ్చిన ఈ దుబ్బాక ఉప ఎన్నికలలో అఖండమైన విజయాన్ని సాధిస్తూ క్యాండిడేట్ ఎవరైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర సమితి కారు గుర్తు మీద ఓటేస్తానికి ఓటర్లందరూ ఉత్సాహం చూపెడతా ఉన్నారు. మరి అదేవిధంగా సిద్దిపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యే మంత్రి అయిన హరీష్ రావు గారు సిద్దిపేట హరీష్ రావు గారు సిద్దిపేట ముద్దుబిడ్డ దుబ్బాక నియోజకవర్గాన్ని దత్త తీసుకుంటామని గతంలో తెలిపినారు. మరి ఈ సందర్భంగా మరో సిద్దిపేటను మన తెలంగాణలో ఎక్కడ లేని విధంగా మెజార్టీ ఇచ్చి ఇక్కడి నుంచి నిలబడే అభ్యర్థికి కారు గుర్తు మీద ఓటేసి ప్రజలందరూ మరొక్కసారి దుబ్బాక సత్తా చూపెట్టి దుబ్బాక డెవలప్మెంట్లో మీరు కూడా పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.